హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మ్యూచువల్ ఫండ్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనో తెలుసుకుందాం. ఇందులో మనకు పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, మీ bank account number and I F S C code, your email I D, your mobile number, your nominee Aadhaar card, your nominee's date of birth, nominee email I D, nominee mobile number, your signature pic. These are essential documents for opening of mutual fund account. ఇక్కడ మనకు బ్యాంక్లో ఆధార్ కార్డులో పాన్లో మీ నేమ్ అన్నది సిమిలర్గా ఉండాలి. ఎలాంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండకూడదు. ఏదైనా ఉంటే ముందు అది కరెక్షన్ చేసుకొని అకౌంట్ ఓపెన్ చేసుకోండి. తర్వాత మీ పాన్ ఆధార్ అన్నది లింక్ అయి ఉండాలి. పాన్ ఆధార్ లింక్ లేని వాళ్ళకు కూడా మ్యూచువల్ ఫండ్ అకౌంట్ ఓపెన్ చేయడానికి కుదరదు. మీరు అకౌంట్ ఎలా ఓపెన్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లేదా కామెంట్ బాక్స్లో మీకు లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేయగానే మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. అక్కడ తర్వాత మీరు ఫర్దర్ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. లేదు మాకు ఓపెన్ చేయరాదంటే మా ఆఫీస్ ఎగ్జిక్యూటివ్ మీకు కాంటాక్ట్ అవుతారు. లేకపోతే మీ కామెంట్ బాక్స్లో ఇంట్రెస్టెడ్ అని రాయండి. Our executive will contact you open further account details. మీకు అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తారు. Thank you thank you for watching. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.